సో ఇప్పుడు ఇంత కేసెస్ పెరగకుండా హైదరాబాద్లో కావచ్చు, మన ఇండియాలో కావచ్చు, సో పీపుల్ అవేర్నెస్ కోసం ఏం చేస్తే బెటర్ అంటారు? మీ సజెషన్ ఏంటి?
చూడండి, అందుకనే ఎక్కడైనా చూడండి, ప్రివెంట్ చేసుకోవడానికి అని మాట్లాడతారు. క్యాన్సర్ దగ్గరకు వచ్చేటప్పటికి అవేర్నెస్ అంటారు.
<chuckles>
Breast cancer awareness month, liver cancer awareness month, world cancer day అంటారు, ప్రాస్టేట్ క్యాన్సర్ అవేర్నెస్ అంటారు. We talk about awareness. ఎందుకో తెలుసా?
హ్మ్.
మనకి అసలు కాజ్ అన్నది తెలియదు సరిగ్గా, మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ తెలుసు అండ్ ప్రివెంట్ చేయలేమని కూడా తెలుసు మనకి.
హ్మ్. హ్మ్.
అందుకనే అన్ని ప్రివెంట్ చేయలేము కాబట్టే అవేర్నెస్. సో అవేర్నెస్ మోస్ట్ ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది ఒక ఫస్ట్ ప్రాబ్లం, ఇది ఇది ఒక ప్రాబ్లం ఉందని అవేర్ అయితే చాలు, first step.
హ్మ్. హ్మ్.
The second most important step ఏంటి అంటే, what can be done to decrease our risk, ఆ రిస్క్.
Yes.
సో అది life style changes. So individual లెవెల్లో చేయించాల్సింది ఏంటంటే life style changes.
హ్మ్.
Sir already చేయాల్సిన పాపాలన్నీ చేసేసాను, ఇంత తిన్నాను, ఇంత లావయ్యాను, ఏం చేయాలి అంటే screening. You can at least detect things early, screening.
హ్మ్.
So even you have made a good lifestyle choices, screening is the most important thing.
Okay.
Screening every women above the age of forty, సంవత్సరానికి ఒకటి కానీ ఒకసారి కానీ ఆర్ రెండు సంవత్సరాలు ఒకసారి అయినా కానీ మ్యామోగ్రామ్ చేయించుకోవటం అన్నది ఒక ఇంపార్టెంట్ సైంటిఫిక్ రికమెండేషన్. సో దానికి వెళ్ళాలి.
ఓకే. హ్మ్.
సో అది ఇంపార్టెంట్. అవన్నీ చేస్తే మనం అన్నీ అర్లీ డిటెక్షన్ అవుతాయి, క్యూర్ అవుతాయి.
హ్మ్.
అండ్ ఈవెన్ వాళ్ళకు కూడా అర్లీ డిటెక్షన్ అయ్యి క్యూర్ అయిన వాళ్ళకు కూడా అదొక మేల్కొలుపు, మళ్ళీ నేను తిరిగి రాకుండా ఉండడానికి కూడా అది కూడా they they change their lifestyle also.
హ్మ్. హ్మ్.
అలాంటి పేషెంట్స్ కూడా చూసాం. సో అర్లీగా డిటెక్ట్ అయ్యి నాకు ఎందుకు వచ్చిందో, I'm obese అనో ఇవనో ఆలోచన చేసి తర్వాత సబ్సీక్వెంట్లీ మంచి లైఫ్ స్టైల్కి షిఫ్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. హ్మ్.
వాళ్ళే కాదు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా.
హ్మ్.
So it has that compounding effect. So మనం ఎప్పుడు చూస్తున్నాం అంటే స్క్రీనింగ్ చేస్తాం, ఆ ఒక్క పర్సన్కి తెలుస్తుంది, తను క్యూర్ అవుతాడని. అదొక్కటే కాదు, అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ ప్రతిదానికి ఉన్నట్టు అది రావడంతో అతని లైఫ్ స్టైల్ మారుస్తారు.
హ్మ్.
ఆ ఇంట్లో వాళ్ళు, బంధుమిత్రులు వాళ్ళందరూ కూడా చూసి ఆ అమ్మాయికి వచ్చింది, ఇలా వచ్చింది, తను చూడు ఎలా మారింది, మనం కూడా ముందుగానే ఇలా ఉంటే బాగుంటుంది అన్న ఒక ఇన్స్పిరేషన్ వచ్చి పీపుల్ అదొక ఎఫెక్ట్ ఉంటుంది, ఒక కమ్యూనిటీ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. Yes.
So screening has lot of benefits. And ఆ సోషల్ స్టిగ్మా అన్నది తీయాలి, భయం అన్నది తీయాలి.
హ్మ్.
ముఖ్యంగా పబ్లిక్లో ఒకటి బిగ్గెస్ట్ చేంజ్ రావాల్సింది ఏంటంటే, ఒకటి క్యాన్సర్ వచ్చింది అంటే వాడు చనిపోయాడు, వీడు అయిపోయాడు అన్నట్టుగా ఒక జాలి లుక్ ఇవ్వటం మానేయాలి.
హ్మ్.
ఆర్ ఓవర్గా వెళ్ళి నువ్వు కష్టపడేస్తావు ఇది చేయాలని కాదు, just take it like any other disease అంతే.
హ్మ్.
It needs attention, give that attention.
హ్మ్.
కొంతమంది పేషెంట్స్ ఎట్లా ఉంటారంటే, జబ్బు రాగానే నాకు సింపతి కావాలని చెప్పేసి అందరూ వచ్చి సింపతీస్ కావాలనుకుంటారు. There are good number of patients, significant, చెప్పుకోవడానికి భయపడతారు. సార్, చెప్తే వాళ్ళందరూ ఇంకా నేను చనిపోతానని ఒక బిహేవియర్లో జాలి వచ్చేస్తుంది, ఆ, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్లో వీళ్ళని ఇంక్లూడ్ చేయరు.
జాలి చూపిస్తారు. మ్మ్. మ్మ్.
ఈ ఈ కైండ్ ఆఫ్ మైండ్ సెట్ అన్నది ఇది లార్జ్లీ సమాజంలో మారాలి.
మ్మ్.
It's just like any other disease, any person will go through it అని. సో ఆ మైండ్ సెట్ చేంజ్ అవడంతో కూడా స్టిగ్మా తగ్గుతుంది and most people will
hmm.
will have an open discussion about it.
Okay, అంటే ఇప్పుడు ఒక బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న పేషెంట్ ఫస్ట్ తనకు తాను కాన్ఫిడెన్స్ ఇచ్చుకోవాలి.
ఎస్, ఆ సోషల్ స్టిగ్మా పోవాలి, తనకు తను కాన్ఫిడెన్స్ ఇవ్వాలి.
మ్మ్. మ్మ్.
చాలామంది మా పేషెంట్స్ క్యాన్సర్కి ట్రీట్ అయ్యి ఆ, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఎవరికైనా క్యాన్సర్ వస్తే మీరు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని బాగా చూస్తారు అని అంటారు.
మ్మ్.
మళ్ళీ నా దగ్గరకు వచ్చి, సార్, నాకు క్యాన్సర్ ఉందని వాళ్ళకి తెలియదు, వాళ్ళకి చెప్పకండి అంటారు. <laughs> It is because the public thinks cancer వస్తే వాడు చనిపోతాడు. They don't think that good number of patients are already cured and survivors కూడా చాలా మంది ఉన్నారు.
hmm. మ్మ్.
The trick is in the awareness and early detection అని తెలియదు.
ఓకే.
సో అర్లీగా డిటెక్ట్ అయ్యి క్యూర్ అయిన వాడు కూడా, సార్, నాకు వచ్చిందని చెప్పొద్దు సార్, ఎందుకంటే వాళ్ళ పర్సెప్షన్ వేరు ఉంటుంది.
మ్మ్.
Even though you're saying I'm cured and I'm నేను బాగానే ఉన్నా, పది సంవత్సరాలు అయింది, నాకు బాగానే ఉన్నా, కానీ వాళ్ళ పర్సెప్షన్ నా మీద పారిపోతుంది అని చెప్పి ఎవరికి చెప్పదు సార్.
మ్మ్.
సో ఇంత సోషల్ స్టిగ్మా ఉన్న సమాజం ఫస్ట్ అది తగ్గాలి, అవేర్నెస్ పెరగాలి, ముందుకి రావాలి,
మ్మ్. మ్మ్. ఎస్.
భయం వీడాలి.
సార్, మన స్టార్ హాస్పిటల్లో ఒక పేషెంట్కి ఎలాంటి అడ్వాన్స్ టెక్నాలజీతో ట్రీట్మెంట్ ఇస్తున్నారు బ్రెస్ట్ క్యాన్సర్కి ఎస్పెషల్లీ?
అంటే సింపుల్ అండి, ఒకటి చెప్తాను చూడండి. Any knowledge is everywhere, technology is everywhere, okay? So more importantly మన దగ్గర అన్ని లేటెస్ట్ అడ్వాన్సెస్ ఉన్నాయి, what ever. So మెయిన్గా అడ్వాన్సెస్ ఇన్ బ్రెస్ట్ క్యాన్సర్ చూస్తే బ్రెస్ట్ రీకన్స్ట్రక్షన్ అండ్ ఈ బ్రెస్ట్ కన్జర్వేటివ్ సర్జరీస్. అంటే సర్జరీలో ఎంత తక్కువ చేసి మనం ఈక్వలీ గుడ్ క్యూర్ అచీవ్ చేయగలుగుతాం. We are all standard, so we have that technology అనుకోండి ఆర్ ఎక్స్పర్టీస్ అనుకోండి. So because ours is more of a team practice where every పేషెంట్కి మొత్తం ఒక ట్యూమర్ బోర్డ్ లాగా అందరూ డిస్కస్ చేసి ఏది బెస్ట్ అన్నది తీసుకునే నిర్ణయం, sequence of treatment, the best, using the best evidence to give the best outcome for the patient needs team work. So that is the most important technology I tell.
Yes.
That is one thing. So surgeon నా జాబ్ అయిపోయింది, మెడికల్ ఆంకాలజిస్ట్ నా జాబ్ అయిపోయింది, రేడియేషన్ అన్నట్టు కాకుండా అసలు holistically what is the good strategy for that patient అన్నది చేయడం. ఈ బ్రెస్ట్ రీకన్స్ట్రక్షన్ సర్జరీస్ ఇవి కానీ, లేటెస్ట్ రేడియేషన్ టెక్నిక్స్ కానీ, where side effects and these things are less కానీ, and drugs which we have all newer drugs, they are accessible everywhere. ఇప్పుడు ఇండియాలో కూడా అవైలబుల్ ఉన్నాయి.
So with those the cure rates have definitely increased.
Okay sir, ఈ ఇప్పుడు మీరు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అంటే చాలా మంది పేషెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్, అంటే స్టేజ్ వన్లోనే వచ్చిన వాళ్ళు ఉంటారు, స్టేజ్ ఫోర్లో వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఇప్పటి వరకు ఆ, మీరు ఒక క్రిటికల్ స్టేజ్లో వచ్చి అది క్యూర్ చేసి వాళ్ళకి పర్మనెంట్ క్యూర్ చేసి ఒక హ్యాపీనెస్ ఫీల్ అయి ఉంటుంది ఉంటారు కదా, సో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకుంటారా?
అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ, మనకి there is always a saying, you know as a doctor you treat sometimes, you cure sometimes, you treat often, but comfort always.
hmm.
Okay, so the most important thing is the patient feeling comfort irrespective of the outcome.
hmm. Hmm.
So lot of times even in a losing battle, with the latest treatments we are able to give some కొంత మీనింగ్ఫుల్ లైఫ్ ఇవ్వగలం.
మ్మ్.
ఇప్పుడు నాకు తెలిసిన స్టేజ్ ఫోర్ కేసెస్లో కూడా కొంతమంది వాళ్ళ కొన్ని బాధ్యతలు ఉన్నాయి. సార్, ఆ బాధ్యతల వరకు నేను ఉండాలి, మా అమ్మాయి పెళ్ళి చూడాలి నేను, మా అబ్బాయి పెళ్ళి చూడాలి నేను, సో అంతవరకు బాగుండాలి, నా క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుండాలి.
మ్మ్. మ్మ్.
అది సాధ్యమైంది. కంప్లీట్గా క్యూర్ అవటం అన్నది స్టేజ్ ఫోర్లో అదొక ఎక్సెప్షన్, రేరిటీ,
మ్మ్.
కానీ not a common pheno. Most of the కేసెస్లో జబ్బు తిరగబడుతుంది. కానీ ఒక యాభై ఏళ్ళు, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఆడవాళ్ళకి మనం ఒక six years of meaningful life, అంటే good quality of life and life prolong చేసి సర్టన్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఇన్ లైఫ్ని వాళ్ళు అనుభవించగలిగి ఇవ్వటం కూడా ఒక మీనింగ్ఫుల్ అవుట్కమ్ అని మనం భావిస్తాం. సో స్టేజ్ ఫోర్ అయినంత మాత్రాన ట్రీట్మెంట్ చేయకుండా వదిలేయటం కాదు.
మ్మ్.
Adding more meaningful years to their life is also an important outcome.
Yes.
And by that time చాలామంది uh, అంటారు, సార్ ఇది ఉంది కదా, uh, నేను ఒకసారి మా అమ్మని ఇక్కడికి ఇక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నానండి, మా అమ్మ నాకు కొడుకు పుట్టాడు అమెరికాలో, uh, మా అమ్మ చూడలేదు, ఒకసారి తను వచ్చి చూడాలనో స్పెండ్ టైం చేయాలనో ఇది అని ఉంటుంది.
మ్మ్. మ్మ్.
All those things can be possible. All those things are, so that's a part of their comfort journey.
Hmm.
So that is always possible and that happens to most.